టైర్ టూ హీరోల మీద ఇప్పుడు మరింత కాన్సన్ట్రేషన్ పెరుగుతోంది. సినిమా రిలీజ్ కి ముందు సీన్ ఏంటి, ఆఫ్టర్ రిలీజ్ సిచ్యువేషన్ ఏంటి అంటూ ఆరా తీసేవారు రోజు రోజుకి ఎక్కువ అవుతున్నారు. ఈ నెలలో వచ్చిన సినిమాలే కాదు, ఇంతకు ముందు ఎప్పుడో వచ్చిన సినిమాలను, రాబోయే సినిమాల్ని కూడా లెక్కల్లోకి తీసుకొని మాట్లాడుకుంటున్నారు.
సినిమా రిలీజ్కి ముందు భారీ హైప్ ఉంటుంది. ఈ సినిమా రిలీజ్ అయితే స్టార్ రేంజ్ మారిపోవడం ఖాయమనే మాట కూడా గట్టిగానే వినిపిస్తుంది. ప్రీ రిలీజ్ బుకింగ్స్ కూడా ఆశాజనకంగానే ఉంటాయి. కానీ తీరా సినిమా రిలీజ్ అయ్యాక హుష్కాకి అయిపోతుంది. టాలీవుడ్లో టైర్ టూ హీరోల సినిమాల్లో చాలా వరకు ఇదే పరిస్థితి కనిపిస్తోంది. అంతకుముందు సినిమా క్లిక్ అయిందనో, ఈ కాంబినేషన్ బాగుందనో సినిమాల బిజినెస్లు బాగానే జరిగినా ఆఫ్టర్ రిలీజ్ మాత్రం బాక్స్ ఆఫీస్ దగ్గర బోర్లా పడుతున్నాయి. రీసెంట్ టైమ్స్లో వరుణ్ తేజ్, రామ్, రవితేజ, నాగచైతన్య, కళ్యాణ్ రామ్, నితిన్, కార్తికేయ ఇలా చాలా మందికి ఇలాంటి ఫేజ్ని ఎక్స్పీరియన్స్ చేసిన వారే. త్వరలో రిలీజ్ కాబోయే సరిపోదా శనివారం హీరో నాని మాత్రం కాస్త పాజిటివ్ సైడ్లోనే ఉన్నారు. ఇప్పుడు సరిపోదా శనివారం చిత్రానికి ప్రీ రిలీజ్ బుకింగ్స్ కూడా సినిమా మీద హోప్స్ పెంచుతున్నాయి. కంటెంట్ పర్ఫెక్ట్గా ఉంటే కలెక్షన్లకు ఢోకా ఉండదనే మాట వినిపిస్తోంది. ఇంతకీ నాని మూవీ ఎలా ఉండబోతోంది తెలియాలంటే ఇంకో రెండు రోజులు ఆగితే సరిపోతుంది మరి.